ధర్మం గొప్పదా కర్మ గొప్పదా ఈ ఒక్క విషయం తెలుసుకుంటే మీ జీవితంలో దరిద్రం అనేది రాదు, చెడు కర్మలు చేయరు. ధర్మం కర్మ ఈ రెండిటిలో ఏది గొప్పదో తెలుసుకుంటే జన్మ జన్మల పాపాలు పోతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది, కష్టాలు సమస్యలు పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, జీవితంలో దరిద్రం అనేది దరిచేరదు. మరి కర్మ ధర్మం ఈ రెండిటిలో ఏది గొప్పది అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మొదటిగా కర్మ ధర్మం అంటే ఏమిటో తెలుసుకుందాం. కర్మ అంటే ప్రతిరోజు ఏదో ఒక పనిని మనం చేస్తూ ఉంటాం. అలా చేసే ప్రతి పని కూడా మనం చేస్తున్న కర్మ. ఆ కర్మలను మనం ఎలా చేస్తున్నాం? మనం చేస్తున్న కర్మల వలన ఎదుటి వారికి హాని కలిగిస్తున్నామా? ఎద ఎవరినైనా మన కర్మలచే బాధ పెడుతున్నామా అనేది మనం చూసుకోవాలి. ఎదుటి వారికి హాని చేయకుండా మనం చేయవలసిన కర్మను సక్రమంగా చేస్తూ నలుగురికి ఉపయోగపడేలాగా జీవిస్తూ చివరికి ఆ భగవంతుణ్ణి చేరుకోవడమే మానవ ధర్మం. అయితే ధర్మము కర్మం ఈ రెండిటిలో ఏది ఉత్తమమైనదో అర్థం చేసుకోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఈ కథలోని ముఖ్య ఉద్దేశాన్ని మాత్రమే గమనించగలరు. దయచేసి వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అప్పటి వరకు అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. ఒకసారి ధర్మము కర్మ ఇద్దరి మధ్యలో గొడవ జరిగింది. నేను గొప్ప అంటే నేను గొప్ప అంటూ ఇద్దరు వాదులాడుకుంటూ ఉన్నారు. ఇక ఇలా విషయం తేలదు అని మనం దేవేంద్రుడి వద్దకు నేరుగా వెళ్దాం, ఆయనే మనలో ఎవరు గొప్పవారో చెప్తారు అని అనుకుని నేరుగా ఇద్దరు కలిసి ఇంద్రుని వద్దకు చేరుకున్నారు. వారిని చూసిన ఇంద్రుడు ఏం జరిగింది, ఎందుకు ఇలా వచ్చావు అని అడుగుతారు. అప్పుడు ఆ ఇద్దరు జరిగిందంతా కూడా చెప్పి మా ఇద్దరిలో ఎవరు గొప్పవారో మీరే నిర్ణయించండి అని అడుగుతారు. అప్పుడు ఇంద్రుడు రెండు కూడా చాలా ముఖ్యమైనవే, చాలా కూడా గొప్పవే, వీటిల్లో ఎవరు గొప్ప అంటే ఎలా చెప్పగలను అని సంకటంలో పడిపోయాడు. అదే సమయంలో అక్కడే ఉన్న దేవతల గురువైన బృహస్పతి ముందుకు వచ్చి ఇలా అన్నాడు. మీ ఇద్దరి సందేహం తీరాలి అంటే మనం ఒక పనిని చేయాలి. భూలోకంలో వి విక్రమాదిత్యుడు అనే రాజున్నాడు. ఆయన మహాధర్మాత్ముడు, మహాజ్ఞాని. ఆయన మీ సందేహాలన్నిటినీ తీరుస్తాడు. మనం వెంటనే ఆయన రాజ్యానికి బయలుదేరదాం అని అన్నాడు. దాంతో ఇంద్రుడు బృహస్పతి ధర్మము కర్మ మీరంతా విక్రమాదిత్యుడి రాజ్యానికి చేరుకున్నారు. వారిని చూసి వారిని చూసి విక్రమాదిత్యుడు చాలా ఆనందించి వారికి గౌరవంగా నమస్కరించి, దేవా, మీ రాకకు కారణమేమిటి అని అడుగుతాడు. అప్పుడు ఇంద్రుడు, వీరు ధర్మము కర్మ, వీరిలో ఎవరు గొప్ప అనే గొడవ మొదలైంది. ఇప్పుడు మీరే వీరిద్దరిలో ఎవరు గొప్ప అని నిర్ణయించాలి అని చెప్తాడు. అది విన్న విక్రమాదిత్యుడు, దేవా, మీకు అన్నీ తెలుసు, కానీ నా ద్వారా ఈ విషయాన్ని లోకానికి తెలియచేయాలని అనుకుంటున్నారు. మీ ఆజ్ఞ ప్రకారం నేను తప్పకుండా తెలియజేస్తాను, కానీ దానికోసం మనం ఒక వనానికి వెళ్ళవలసి ఉంటుంది అని అన్నారు. ఆ తర్వాత అందరూ కలిసి వనానికి చేరుకున్నారు. ఆ వనానికి చేరుకున్న విక్రమాదిత్యుడు మొదట ధర్మంతో ఇలా అంటున్నాడు, ధర్మమా, నీవు ఎందువలన గొప్పవాడివో వివరించు అని అడుగుతాడు. అప్పుడు ధర్మము, రాజా, నేనే కనుక లేకపోతే లోకంలో అనేక ఘోరాలు జరుగుతాయి. మానవులు వావి వరుసలు మర్చిపోయి నీచమైన కర్మలు చేస్తారు. ధర్మమే లేకుంటే ప్రపంచం కొద్ది కాలంలోనే నశించిపోతుంది. అందువలన నేనే గొప్ప అని అంటుంది ధర్మం. అప్పుడు విక్రమాదిత్యుడు, కర్మ, నీవు ఏ విధంగా గొప్పవాడివి అని అడుగుతాడు. అప్పుడు కర్మ, మహారాజా, ఒకవేళ నేనే గనుక లేకపోతే ఈ లోకమే నడవదు, ఈ లోకంలో ఏమీ జరగదు, అంతా స్తంభించిపోతుంది. ఏ చిన్న కార్యమైనా నేనే చెయ్యాలి, అందువల్ల నేనే గొప్ప అంటుంది కర్మ. అప్పుడు విక్రమాదిత్యుడు బాగా ఆలోచించి అటుగా వెళ్తున్న ఒక వ్యక్తిని చూసి కర్మతో ఇలా అంటాడు, హే కర్మ, నువ్వు అటుగా వెళ్తున్న ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి నీ గురించి చెప్పి ఆయనలో కలిసి ఆయనను మంచి మార్గంలో వేయడాన్ని చేసి నీ గొప్పతనాన్ని నిరూపించుకో అని అన్నాడు. అప్పుడు ధర్మము మహారాజు వద్దకు వచ్చి, హే మహారాజా, నేను ధర్మాన్ని నేను ఇప్పుడు కర్మతో కలిసి వెళ్ళను. ఈ పనిలో కర్మ మాత్రమే తమ పనిని పూర్తి చేస్తుంది, నేను వెళ్ళను అని అంటుంది. అలా చెప్పి ధర్మము మానవుల్లోకి ప్రవేశించలేదు. వెంటనే కర్మ మాత్రం అతని దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగింది. అప్పుడు ఆ వ్యక్తి, నేను నా గురువు యొక్క దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాను అని అన్నాడు. అప్పుడు కర్మ ఇలా అంటుంది, ఓ మానవుడా, నేను నీ కర్మను, నేను కూడా నీ వెంట వస్తాను, నువ్వు మాత్రం నీ గురువుతో మంచి వరాన్ని కోరుకోవాలి అంటుంది. ఇలా ఇద్దరు కలిసి మెల్లగా గురువు ఉన్న ఆశ్రమానికి చేరుకున్నారు. ఇలా చేరుకుంటున్న సమయంలోనే అక్కడ ధర్మం లేని కారణంగా ఆ వ్యక్తి యొక్క జ్ఞానం వల్ల మెల్లమెల్లగా తగ్గిపోయింది. అతను మంచి చెడు అనే విచక్షణను కోల్పోతాడు. అలా వారిద్దరూ గురువు గారిని చేరుకున్నారు. ఆ సమయంలో గురువు తపస్సులో ఉన్నారు. వచ్చిన ఆ వ్యక్తి గురువును తపస్సు నుంచి లేపే ప్రయత్నం చేశాడు.
ఆ సమయంలో గురువులో కూడా ధర్మం లేదు, కర్మ మాత్రమే ఉంది. అందువలన ఎంత పిలిచినా గురువు మాత్రం కన్నులు తెరవలేదు. ఆ తర్వాత ఆ వ్యక్తి అనగా శిష్యుడు గురువును కర్రతో కొట్టడం మొదలుపెట్టాడు. ఎందుకంటే ఇప్పుడు అతనిలో ధర్మం మాత్రమే ఉంది, కర్మము లేదు. అందువలన ఈ క్రూరమైన పనిని చేస్తున్నాడు. ఆ తర్వాత గురువుగారు తపస్సు నుండి లేచి చూస్తే తన ప్రియ శిష్యుడే తనను కొడుతున్నాడు. అప్పుడు గురువులో కూడా ధర్మం లేదు, కర్మం మాత్రమే ఉంది. అందువలన ఆ గురువుకు విపరీతమైన కోపం వచ్చి తన ప్రియ శిష్యుడు అని కూడా చూడకుండా నువ్వు వెంటనే గాడిదగా మారిపో అని శాపమిచ్చాడు. వెంటనే ఆ శిష్యుడు గాడిదలాగా మారిపోయాడు. అలా గాడిదలాగా మారిన ఆ వ్యక్తి పరిగెత్తుకుంటూ విక్రమాదిత్యుడి వద్దకు వచ్చి ఇలా అంటున్నాడు, మహారాజా, నేను కర్మను, నా ప్రభావంతో నేను ఒక మనిషిని కూడా గాడిదలాగా మార్చేస్తాను అని అంటుంది. అప్పుడు ఆ మహారాజు ధర్మమును పిలిచి, ఓ ధర్మమ్మ, ఇప్పుడు నువ్వు వెళ్ళి నీ ప్రభావాన్ని చూపించు అంటారు. వెంటనే ధర్మము ఆ గాడిదలో కలిసి గురువుగారి దగ్గరికి చేరుకుంటుంది. గురువులోకి ధర్మం ప్రవేశించగానే నా వల్ల పెద్ద అనర్థమే జరిగింది, నా ప్రియ శిష్యుని నేను శపించాను అంటూ చాలా బాధపడతారు. ఆ తర్వాత శపించబడిన వ్యక్తి గాడిద రూపంలో తన ఇంటి ముందుకు చేరుకుంటాడు. అప్పుడు అక్కడ ధర్మం కూడా ఉండడం వలన దాని ప్రభావం చేత వ్యక్తి యొక్క బాల జరిగిందంతా కూడా తెలుసుకుంటుంది. తన భర్తను గురువు శపించిన విషయం తెలుసుకుని ఆ గాడిద రూపంలో ఉన్న తన భర్తను తీసుకొని గురువు వద్దకు చేరుకొని ఆయనతో ఇలా అంటుంది, ఓ గురుదేవా, నా భర్త అజ్ఞానం వలన ఈ తపస్సు జరిగిపోయింది. మమ్మల్ని క్షమించి ఈ శాపాన్ని ఉపసంహరించి నా భర్తకు పూర్వ రూపాన్ని ప్రసాదించండి అని వేడుకుంటుంది. అప్పుడు ఆ గురువు, అమ్మ, నేను ఇచ్చిన శాపాన్ని ఉపసంహరించుకునే శక్తి నాకు లేదు. కానీ శాప విమోచనానికి మాత్రం ఒక ఉపాయం ఉంది. ఇతడికి ఎప్పుడైతే దేవేంద్రుడైన ఇంద్రుడు అలాగే బృహస్పతి ఇద్దరిని ఒకేసారి ఇతడు దర్శిస్తారో ఇతనికి శాప విమోచనం జరిగి ఇతనికి పూర్వరూపం లభిస్తుంది అని చెప్పారు. అప్పుడు ఆమె ఇలా అంటుంది, ఓ గురుదేవా, ఇంద్ర బృహస్పతి ఎక్కడ ఉన్నారో వారి దర్శనం మాకెలా సాధ్యమని అంటుంది. వెంటనే ఆ గురువు తన దివ్య దృష్టితో చూసి, నువ్వేమి బాధపడకు, ఇప్పుడు ధర్మం నీ వంట ఉంది. నువ్వు వెంటనే రాజా విక్రమాదిత్యుని ఆస్థానానికి వెళ్ళు, మీకు అక్కడ వారిద్దరి దర్శనం లభిస్తుంది అన్నారు గురువుగారు. ధర్మం ప్రభావం చేత శపించబడిన భర్త తీసుకొని ఆమె విక్రమాదిత్యుని ఆస్థానానికి చేరుకుంటుంది. అప్పటికే అడవి నుంచి ఆస్థానానికి చేరుకున్న ఇంద్రుడు బృహస్పతి యొక్క దర్శనం ఆ గాడిద రూపంలో ఉన్న ఆ వ్యక్తికి కలిగింది. వెంటనే ఆ వ్యక్తికి శాప విమోచనం జరిగి తన పూర్వ రూపాన్ని పొందారు. అలా ముందుగా వెళ్ళిన కర్మ ఒక మనిషిని గాడిదగా, ఆ తర్వాత ధర్మం మాత్రం ఒక గాడిదను కూడా మనిషిగా మార్చింది. అదే ధర్మం యొక్క గొప్పతనం. అప్పుడు విక్రమాదిత్యుడు కర్మతో ఇలా అంటున్నాడు, ఏ కర్మ, నీవు గొప్ప వాడివి కాదు. నువ్వు ఎప్పుడు గొప్పవాడివిగా ఉంటావో తెలుసా? ఎప్పుడైతే నీ వెంట ధర్మము, నీతి, జ్ఞానము ఉంటాయో అప్పుడే నీవు గొప్పవాడివిగా ఉంటావు.
నువ్వు ఎప్పుడైతే అన్యాయము అధర్మము లాంటి వెంట పడతావో అప్పుడు నువ్వు ఎప్పటికీ కూడా గొప్పవాడివి కాలేవు. ధర్మం నీ వెంట నిరంతరం ఉంటే నేను గొప్పవాడిగా ఉంటావు, లేకపోతే లేదు. అందువలన అన్నిటికంటే ధర్మమే చాలా గొప్పది. ఆ ధర్మంతో చేసే కర్మ ఇంకా గొప్పది అని అన్నారు ఆ విక్రమాదిత్యుడు. ఇది విన్న ధర్మం కర్మ రెండు కూడా తమ గురించి తాము పూర్తిగా తెలుసుకున్నాయి. ఎప్పుడైతే ధర్మానికి హాని జరుగుతుందో అప్పుడు ఆ ధర్మాన్ని కాపాడడానికి స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువే ఈ భూమిపై అవతరించి అధర్మాన్ని అంతం చేసి ధర్మ స్థాపన చేస్తాడు. అందుకే అంటారు ధర్మో రక్షితి రక్షిత అని. ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అని. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి ఎందుకు వెళ్ళిపోతుంది? మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే మనం ఏం చేయాలి? అసలు లక్ష్మీదేవి మన ఇంటి నుండి ఎందుకు వెళ్ళాలి అని అనుకుంటుంది అనే విషయాన్ని ఈ వీడియోలో ఒక కథ ద్వారా తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఈ వీడియోలోని అంతరార్థం మీకు అర్థమవుతుంది. లక్ష్మి లేదా మహాలక్ష్మి లేదా శ్రీ హిందూ సాంప్రదాయంలో సిరి సంపదలకు, సౌభాగ్యానికి, సుఖ సంతోషాలకు, ధనానికి, ధైర్య సాహసాలకు, విజయానికి ఆదిదేవత. త్రిమూర్తులను ఒకరైన విష్ణువునకు ఇల్లాలు. భృగుపుత్రిక అయిన లక్ష్మి దుర్వాసుని శాపవశంన క్షీరసాగర మదనం సమయంలో ఉద్భవించింది. జైన మతంలో కూడా మహాలక్ష్మి తన భక్తులను కష్ట నష్టాల నుండి కాపాడి వారికి సిరి సంపదలను కలగజేస్తుంది. మరి అలాంటి లక్ష్మీదేవి మన ఇంట్లో నుండి వెళ్ళిపోతే మన పరిస్థితి ఎలా ఉంటుంది? ఏమవుతుంది? మనమందరం కూడా లక్ష్మీదేవి మన ఇంట్లోని నిత్యం ఉండాలని కోరుకుంటూ ఉంటాం. మనలాగే పూర్వం ఒక వ్యాపారి కూడా లక్ష్మీదేవి తన ఇంట్లో ఉండాలి అని కోరుకుంటున్నాడు. ఆ వ్యాపారి కథ శ్రద్ధగా వింటే మీకు లక్ష్మీ అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. పూర్వం ఒక ఊరిలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను చాలా ధనవంతుడు, గుణవంతుడు, పది మందికి సహాయం చేయాలనే మంచి బుద్ధి కలిగి ఉన్నవాడు. అతడికి నలుగురు కొడుకులు ఉన్నారు. కొడుకులకు పెళ్లి చేస్తాడు. ఆ వ్యాపారి తన భార్యతో తన కొడుకు కోడళ్లతో కలిసి ఒక ఇంటిలో నివసిస్తున్నారు. ఆ వ్యాపారి తన జీవితాన్ని సుఖంగా గడుపుతూ ఉన్నాడు. అంతేకాదు, ఆ వ్యాపారి లక్ష్మీదేవి పరమ భక్తుడు. ప్రతి స్త్రీని లక్ష్మీదేవిగా భావించి గౌరవించేవాడు. ఆ వ్యాపారికి ఊరిలో మంచి పేరు కూడా ఉంది. ప్రతిరోజు లక్ష్మీదేవిని చక్కగా పూజించి తర్వాత వ్యాపార పనుల కోసం ఇంటి నుండి బయలుదేరేవాడు. మళ్ళీ సాయంత్రం ఇంటికొచ్చి లక్ష్మీదేవిని పూజించి కుటుంబ సభ్యులతో కొంచెం సమయం గడిపేవాడు. అయితే కొన్ని రోజుల తర్వాత ఇంటి వాతావరణం మారింది. అందరూ ఒకే ఇంటిలో ఉండడం వలన ఇంట్లో చిన్న చిన్న గొడవలు మొదలయ్యాయి. ప్రతిరోజు ఏదో ఒక గొడవ అవ్వటం, వ్యాపారి భార్య తన గొడవ గురించి చెప్పి బాధ పెట్టడం జరిగింది.
ఇలా కొన్ని రోజులు గడిచాయి. ఇంటిలో మనశ్శాంతి కొరవవుతూ వచ్చింది. ఇది వరకు ఇంటిలో మగవారు లేనప్పుడు గొడవలు జరిగితే ఇప్పుడు మగవాళ్ళు ఉన్నా గొడవలు జరగటం ప్రారంభమయ్యాయి. వ్యాపారి ఇది వరకు లాగా ఆనందంగా ప్రశాంతంగా లక్ష్మీదేవికి పూజ చేయలేకపోయాడు. అయితే ఒకరోజు వ్యాపారి నిద్రిస్తున్న సమయంలో లక్ష్మీదేవి ఆయనకు కలలో కనిపించింది. కలలో లక్ష్మీదేవి కనబడగానే ఆ వ్యాపారి లక్ష్మీదేవిని అనేక శ్లోకాలతో స్తుతించాడు. లక్ష్మీదేవి వ్యాపారితో ఇలా అంటుంది, నాయన, నేను నీ భక్తికి ఎంతో ప్రసన్నం చెందాను. ఇక నేను మీ ఇంటి నుండి బయటకు వెళ్ళవలసిన సమయం వచ్చింది. ఇక నేను మీ ఇంట్లో ఉండలేను అని అంటుంది. ఆ మాటలు విని వ్యాపారి చాలా బాధపడుతూ ఉన్నాడు. తల్లి, నా వల్ల ఏదైనా తప్పు జరిగిందా? ఎందుకని మీరు ఇలా ఇప్పుడు నా ఇల్లు వదిలి వెళ్ళిపోతానంటున్నారు? తల్లి, మీకు తెలుసు కదా, మీరు నా ఇంటిలో ఉండటం వల్లనే నన్ను పది మంది గుర్తించి గౌరవిస్తున్నారు. మీ అనుగ్రహం నాపై ఉండటం వలనే కదా నేను సిరి సంపదలకు లోటు లేకుండా జీవిస్తున్నాను, నలుగురికి సహాయం చేస్తున్నాను. తల్లి, ఇప్పుడు నువ్వు నన్ను నా ఇంటిని వదిలి వెళ్ళిపోతే నేను చాలా పేదరికం అనుభవిస్తాను. అప్పుడు నేను ఎవరికి సహాయం కూడా చేయలేను. ఇంకా సమాజంలో నా పరువు ప్రతిష్టలు కూడా దెబ్బతింటాయి. తల్లి, దయచేసి నువ్వు నా ఇంటిని వెళ్ళిపోవద్దు. నీకు నేను ఏం లోటు చేశానో చెప్పు అని వ్యాపారి పరిపరి విధాలుగా ప్రాధేయపడతాడు. లక్ష్మీదేవి వ్యాపారి వైపు చిరునవ్వు నవ్వుతూ చూసింది. చూడు నాయన, నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నీ ఇంట్లోనే ఉంటున్నాను. నేను చంచలమైన దాన్ని, ఇలా నేను ఒక చోటన ఉండలేను అని అంటుంది. దానికి వ్యాపారి, తల్లి, నువ్వు నా ఇంటిలో ఉంటే నేను గుడికి వెళ్ళి అక్కడ పేదవారికి సహాయం చేస్తాను కదా, కాబట్టి నువ్వు నా దగ్గరే ఉండు అంటాడు. అప్పుడు లక్ష్మీదేవి, నేను నీ దగ్గర ఉంటేనే నువ్వు దాన ధర్మాలు చేస్తావు. నేను నీ వద్ద లేకపోతే దాన ధర్మాలు ఎందుకు చేయలేవు? చూడు నాయనా, నువ్వు నన్ను ఎంత బతిమిలాడినా నేను ఈ ఇల్లు వదిలి వెళ్ళటం ఖాయం. కాకపోతే నువ్వు నా పరమ భక్తుడివి కాబట్టి నేను నీకు ఒక వరం ఇస్తున్నాను. నీకు ఏం కావాలో చెప్పు నాయన అని అంటుంది లక్ష్మీదేవి. అందుకు వ్యాపారి, నాకు ఏం వరం వద్దు, నువ్వు మా ఇంటిలో ఉంటే చాలు అంటాడు. దానికి లక్ష్మీదేవి, అలా కాదు, నేను నీ ఇంటిలో ఉంటే ఎలా ధనవంతుడిని అయ్యావో అలాగే నేను ఇతరుల ఇంటికి వెళ్తే వారు కూడా ధనవంతులు అవుతారు. ఈ ప్రపంచంలో నీలాగా చాలామంది నన్ను పూజిస్తూ ఉన్నారు నాయన. మరి నేను నీ దగ్గర ఉంటే వారి అందరి దృష్టిలో నా విలువ తగ్గుతుంది కదా. కాబట్టి నేను ఇక మీ ఇంటి నుండి వెళ్తాను. ఇక ఆలస్యం చేయకుండా నీకు ఏం వరం కావాలో చెప్పు అంటుంది. వ్యాపారి చాలా బాధపడతాడు. తల్లి, నా మనసు ఇప్పుడు ఏం బాగోలేదు. తల్లి, నువ్వు ఏమీ అనుకోకుండా రేపు మళ్ళీరా.
ఈలోపు నేను మా ఇంటిలో వారికి ఏం కావాలో కనుక్కొని చెప్తాను అంటాడు. దానికి లక్ష్మీదేవి, చూడు నాయన, నేను కేవలం నీకు ఒకటంటే ఒకటే వరం ఇస్తున్నాను, జాగ్రత్తగా ఆలోచించి చెప్పుకో, నేను రేపు వస్తానని చెప్పి లక్ష్మీదేవి మాయమవుతుంది. వ్యాపారి గట్టిగా తల్లి నన్ను వదిలి వెళ్ళకు అని అరుస్తూ నిద్రలేస్తాడు. వ్యాపారి కంటి నిండా నీరు ఉన్నాయి. తన పక్కన తన భార్య కంగారు పడుతూ, ఏమైంది, ఎందుకని మీరు ఇంతగా కంగారు పడుతున్నారు అని అడిగింది. వ్యాపారి భార్య వ్యాపారికి కొన్ని నీళ్ళు ఇచ్చింది. వ్యాపారి మళ్ళీ నిద్రలోకి వెళ్తాడు. ఇక మరుసటి రోజు ఉదయం వ్యాపారి తన భార్యతో రాత్రి కలలో జరిగిందంతా కూడా చెప్తాడు. వ్యాపారి భార్యకు లక్ష్మీదేవి కలలో కనిపించినందుకు ఆనందపడాలో, త్వరలో లక్ష్మీదేవి ఇండ్లు వదిలి వదిలిపోతుందని బాధపడాలో అర్థం కాలేదు. వ్యాపారి వ్యాపారి భార్యతో, ఇప్పుడు నేను ఆ తల్లిని ఏం వరం కోరుకోను అని అడిగాడు. అందుకు వ్యాపారి భార్య, మీరు ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను, నాకంటూ ఎలాంటి కోరికలు లేవు. మీరు ఒక పని చేయండి, మీరు మన నలుగురు కోడళ్ళ దగ్గరికి వెళ్ళి మీకు లక్ష్మీదేవి కనిపిస్తే ఏం వరం కావాలని కోరుకుంటాను అని అడిగింది. అందులో ఎవరి సమాధానం మీకు మంచిగా అనిపిస్తే అదే సమాధానాన్ని లక్ష్మీదేవికి చెప్పండి అని సలహా ఇస్తుంది. వ్యాపారి ముందుగా మొదటి కోడల దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవిని కలలో కనిపిస్తే ఏం వరం కోరుకుంటావని అడుగుతాడు. దానికి ఆమె, మామయ్య గారు, ఒకవేళ లక్ష్మీదేవి నాకు కనిపిస్తే నేను ఆమెను చాలా వరాలు అడుగుతాను అంటుంది. అలా కాదు, ఏదైనా ఒకటే వరం కోరుకోవాలి అని అంటాడు. దానికి పెద్ద కోడలు కొంచెం సేపు ఆలోచించి, మామయ్య గారు, నాకు బంగారం వజ్రాలు కావాలని కోరుకుంటాను, తరతరాలకి సరిపడా బంగారము వజ్రాలు ప్రసాదించమని కోరుకుంటాను అని చెప్తుంది. తర్వాత వ్యాపారి రెండో కోడల దగ్గరికి వెళ్ళి పెద్ద కోడల్ని అడిగిన విధానంగా అడిగితే ఆమె, నాకు పెద్ద పెద్ద భవనాలు, వ్యాపారం చేసుకోవడానికి పెద్ద పెద్ద భవనాలు కావాలని అడుగుతాను అంటుంది. వ్యాపారంలో మంచి లాభ బాటలు నడుస్తాయి కాబట్టి ఇక మనకు ఎలాంటి లోటు ఉండదని అంటుంది. తర్వాత మూడో కోడల్ని అదే ప్రశ్న అడిగితే ఆమె, మామయ్య గారు, నేనైతే మన ఊర్లో ఉన్న పంట పొలాల్లో అన్నీ కూడా సొంతం అవ్వాలని కోరుకుంటాను. మన ఊర్లోనే పంట చాలా లాభాలను తెచ్చిపెడుతుంది, దాంతో మనకు తరతరాలకు తిన్న తరగని సంపద వస్తుంది అంటుంది. ఇలా చివరిగా నాలుగో కోడలి దగ్గరికి వెళ్ళి అడిగితే ఆమె, మామయ్య గారు, నేను లక్ష్మీదేవి నాకు కనిపిస్తే ఒకే ఒక కోరికను కోరుతాను. మన కుటుంబంలో ఎప్పుడు కూడా ఎటువంటి గొడవలు జరగకుండా పిల్ల పాపలతో ఆనందంగా ఉండాలని, మనం ఒకవేళ పేదరికం అనుభవించాల్సి వచ్చినా మన మధ్య ఉన్న ప్రేమ ఆప్యాయతలు తగ్గకూడదు అని లక్ష్మీదేవిని కోరుకుంటాను అని చెప్పింది.
వ్యాపారి తన భార్య దగ్గరికి వెళ్ళి నలుగురు కోడళ్ళు చెప్పినవి చెప్తాడు. వ్యాపారి భార్య మొదటి కోడలు అడిగినట్లు బంగారము వజ్రాలు అడిగితే ఎవరైనా సరే గజ దొంగ వచ్చి ఆ సంపద కాజేస్తాడు. రెండవ కోడలు చెప్పినట్టుగా వ్యాపార భవనాలు అడిగితే వ్యాపారాలు కొన్నిసార్లు నష్టాలు వస్తాయి, కొన్నిసార్లు లాభాలు కలుగుతాయి. దీంతో గొడవలు జరిగే అవకాశం కూడా ఉంటుంది. మూడవ కోడలు చెప్పినట్టుగా పంటలు అడిగితే అకాల వర్షం వల్ల ఆ పంట నష్టం కలగవచ్చు. దీంతో మనం చాలా పేదరికం అనుభవిస్తాం. ఈ ముగ్గురు కోడళ్ళు చెప్పిన మాటల ప్రకారం చూస్తే ఎప్పటికైనా ప్రమాదమే. ఏదో ఒకరోజు పేదరికం అనుభవిస్తాం. వాటితో పాటు ఆస్తి గొడవలు పెరిగి ఒకరిపై ఒకరికి ప్రేమలు తగ్గుతాయి. అందుకే నాలుగవ కోడలు ఆస్తులు ఏమీ కాకుండా మన మధ్య ప్రేమ ఆప్యాయతలు ఉండాలని కోరుకుంటుంది. మీరు నాలుగో కోడలు చెప్పిన మాటను లక్ష్మీదేవికి వివరంగా కోరుకోండి, అంతా మంచి జరుగుతుంది అని అంటుంది. ఇక అదే రోజు రాత్రి వ్యాపారి నిద్రిస్తున్నప్పుడు లక్ష్మీదేవి మళ్ళీ కల్లో కనిపిస్తుంది. వ్యాపారి తల్లికి నమస్కరించి, తల్లి, నాకు ఎలాంటి ఆస్తిపాస్తులు వద్దు, నేను పేదరికం అనుభవించినా పర్వాలేదు, కానీ మా కుటుంబంలో సంతోషాలు మాత్రం ఎప్పటికీ ఒకేలాగా ఉండాలి చూడు అని కోరుకుంటాడు. లక్ష్మీదేవి, చూడు నాయన, నువ్వు చాలా చిన్న కోరిక అడుగుతున్నావు, ఇంకేదైనా వరం కోరుకో అని అంటుంది. మీరు నన్ను ఎన్నిసార్లు అడిగినా అదే నా కోరిక తల్లి. నా పిల్లలు, కోడళ్ళు, నా వంశం వారందరూ కూడా ఎప్పటికీ ఒకరిపై ఒకరి ప్రేమను కలిగి ఉండాలి. వారు ఎంతటి కష్టాన్ని ఎదుర్కొంటున్నా సరే ఒకరికి ఒకరు తోడుగా ఉండాలి అని అంటాడు. లక్ష్మీదేవి, సరేనాయనా, నువ్వు కోరుకున్నట్టుగానే జరుగుతుంది, నేను కూడా ఇక మీ ఇంట్లోనే ఉంటాను అంటుంది. అందుకు ఆశ్చర్యపోయిన వ్యాపారి, అదేంటి తల్లి, నువ్వు వెళ్ళిపోతున్నందుకు కదా నాకు వరం ఇచ్చావు, ఇప్పుడు మళ్ళీ ఏమైంది అని అడుగుతాడు. అందుకు లక్ష్మీదేవి, చూడు నాయన, గత కొన్ని రోజులుగా నీ ఇంటిలో శాంతి కరువైంది, గొడవలు పెరిగాయి. ఎప్పుడైతే గొడవలు జరుగుతాయో, ఏ ఇంట్లో అయితే శాంతి ఉండదో నేను ఆ ఇంటిలో ఉండలేను. ఇక నుండి మీ ఇంటిలో ఎటువంటి గొడవలు జరగవు, ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతావు అని అంటుంది. వ్యాపారి, తల్లి, ఇప్పుడైనా నేనైతే నా పొరపాటు చేస్తే నన్ను రక్షించు, నన్ను క్షమించు అంటాడు. అందుకు లక్ష్మీదేవి, నాయన, నేను చెప్పే మాటలు చాలా శ్రద్ధగా విని అలాగే నేను చెప్పిన మా విషయాలను అందరికీ తెలియచెయ్యి. కేవలం పూజలు చేస్తేనే నేను ప్రసన్నం అవను, నేను ప్రశాంతంగా ఉన్న వాతావరణంలోనే.